రథసప్తమి నాడు ప్రత్యేకమైన స్నానాన్ని ఆచరిస్తారు. రథసప్తమి నాడు తెల్లవారుజామునే తలంటుకుని స్నానం చేయడం వలన అనేక రోగాలు నయమవుతాయి. స్నాన సమయంలో పీటపై లేదా ఆసనంపై కూర్చుని సూర్యశక్తికి ప్రతీకమైన జిల్లేడు ఆకులలో కొన్ని అక్షతలను, రేగుపళ్లను ఉంచి తలపైన, రెండు భుజాలపైన, మోకాళ్లపైన పెట్టుకొని తలారా స్నానం చేస్తూ ఈ శ్లోకాన్ని పఠిస్తారు. సప్త సప్త మహాసప్త సప్తద్వీపా వసుంధర సప్తార్కవర్ణమాదాయ సప్తమి రథసప్తమి. యద్య జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏత జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చద్ జ్ఞాతా జ్ఞాతేచ్చ ఏ పునః. ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి అనే శ్లోకాలని చదువుకోవాలి. ఇలా చేస్తే మనసా వాచ కర్మణ చేసిన పాపాలు, జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు అనబడే సప్తపాపాలు తొలగుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.